Hi, hello, welcome to my channel Devs Devi. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో Urinary part hygiene గురించి చెప్పాలనుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా ఇది చాలామంది టీనేజ్ గర్ల్స్కి అలాగే చాలామంది లేడీస్కి కూడా తెలియదు అనమాట. అంటే Urinary part ఎంత నీట్గా హైజెనిక్గా ఉంచుకోవాలన్న విషయం చాలామందికి తెలియదు. సో ఈరోజు నేను ఈ వీడియోలో దాని గురించి చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ థింగ్ వచ్చేసి Urinary part దగ్గర హెయిర్ అనేది మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలండి. హెయిర్ అనేది ఖచ్చితంగా రిమూవ్ చేసుకుంటూ ఉండాలి. దానికోసం మెయిన్గా మనం సిజర్స్ యూస్ చేయొచ్చు, అలాగే రేజర్స్ రేజర్స్ యూస్ చేయొచ్చు. లేదంటే కొంతమంది hair creams, hair removal creams use చేస్తూ ఉంటారు. బట్ మెయిన్ నా సజెషన్ ఏంటంటే go for scissors or razors. Okay, రేజర్ని use చేసేటప్పుడు మీరు ఏంటంటే ఏదైనా మాయిశ్చరైజర్ కానీ అలాంటిది యూస్ చేసి హెయిర్ రిమూవ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మీరు రేజర్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే పైనుంచి కిందకి చేయకండి. రేజింగ్ అనేది ఎప్పుడు కింద నుంచి పైకి చేస్తే మనకి నీట్గా క్లీన్ అవుతుంది అనమాట. అండ్ that cuts కూడా లేకుండా మీరు చూసుకోవాలి, చాలా కేర్ఫుల్గా రిమూవ్ చేసుకోవాలి చేసేటప్పుడు కూడా. అండ్ కొంతమంది వ్యాక్సింగ్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. బట్ Urinary part అనేది చాలా సెన్సిటివ్ ఏరియా కాబట్టి నేనైతే వ్యాక్సింగ్ సజెస్ట్ చేయను. Urinary part దగ్గర మెయిన్గా హెయిర్ రిమూవల్ అనేది ఖచ్చితంగా చేయాలండి, లేదంటే ఇన్ఫెక్షన్స్ అవి అవుతాయి. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసి Urinary part దగ్గర మీరు క్లీన్ చేసుకున్నప్పుడు మనం ఏదైతే బాడీకి యూస్ చేసే సోప్ ఏదైతే ఉందో అది మీరు అసలు యూస్ చేయకండి. బాడీకి యూస్ చేసే సోప్ ఏదైతే ఉందో దాని పీహెచ్ వచ్చేసి so nine to ten or eleven మధ్యలో ఉంటుంది. సో మన వెజినల్ పీహెచ్ వచ్చేసి nearly three point eight to five మధ్యలో ఉంటుందన్నమాట. సో మనం అసలు బాడీకి యూస్ చేసే సోప్ ఏది యూస్ చేయకపోవడమే మంచిది. సోప్స్ కాదంటే మరి ఏం యూస్ చేయాలి అంటే మార్కెట్లో మనకు చాలా అవైలబుల్ ఉంటాయి. Main for example V wash, అదేంటంటే త్రీ పాయింట్ ఫైవ్ పీహెచ్ ఉంటుంది. ఓకే, లేదంటే clingen wash, అది కూడా పీహెచ్ బ్యాలెన్స్డ్ లిక్విడ్ అనమాట. ఈ clingen wash అనేది నాకు యాక్చువల్గా డాక్టర్ ప్రిస్క్రైబ్ చేశారండి. నేను దాని లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అమెజాన్లో కూడా అవైలబుల్ ఉంటుంది, లేదంటే ఏదైనా మెడికల్ షాప్స్లో కూడా మనకు దొరుకుతాయి. ఈ వి వాష్ కానీ clingen wash కానీ రోజులో ఎన్నిసార్లు యూస్ చేయొచ్చు అంటే అది మన నీడ్ని బట్టి మ్యాక్సిమం టూ టైమ్స్. ఓకే, కానీ ఏదే ఏది యూస్ చేసినా ఒకటి గుర్తుపెట్టుకోండి, అది ఓన్లీ ఎక్స్టర్నల్ యూజ్ మాత్రమే. It should not enter into the vagina. Okay, మన లోపలికి అసలు ఎంటర్ అవ్వకూడదు ఏది యూస్ చేసినా కానీ. అది మాత్రం ఇంటర్నల్ యూజ్ ఉండకూడదండి, ఏదైనా ఎక్స్టర్నల్ యూజ్ మాత్రమే. అది మాత్రం మెయిన్గా గుర్తుపెట్టుకోండి మీరు.
థర్డ్ థింగ్ వచ్చేసి మెయిన్గా మన లేడీస్లో అండ్ ముఖ్యంగా టీనేజ్ గర్ల్స్ అసలు అబ్జర్వ్ చేసుకోరనమాట. వాళ్ళకి ఏంటంటే వైట్ డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. యాక్చువల్గా పీరియడ్స్ వచ్చే సెవెన్ టు టెన్ డేస్ ముందు మనకి white or solid discharge release అవుతూ ఉంటాయి. సో అలాంటిది పర్లేదు, కానీ అలా కాకుండా కొంతమందికి కంటిన్యూస్గా ఎల్లో కలర్లో లేదంటే గ్రే కలర్లో డిశ్చార్జ్ అవుతూ ఉంటుందన్నమాట. అండ్ స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. అలాంటి టైంలో అసలు నెగ్లెక్ట్ చేయకండి, వెంటనే డాక్టర్ని కన్సల్ట్ చేయండి. ఒక డేలో two three times pads change చేస్తూ ఉండండి. అలాగే వీలైనంత వరకు కాటన్ ప్యాంటీస్ యూస్ చేస్తూ ఉండండి. దానివల్ల ఏంటంటే ర్యాష్ కానీ ఇన్ఫెక్షన్స్ కానీ రావన్నమాట. యాజ్ ఏ బయాలజీ టీచర్ నాకు తెలిసిన నాలెడ్జ్ని మీతో షేర్ చేసుకోవడం నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేను చెప్పిన విషయాలు మీకు కూడా యూస్ఫుల్గా ఉంటాయని అనుకుంటాను. మరిన్ని న్యూ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.